చాలా తప్పు, బాలయ్య అనకూడదు. బాలయ్య సైకో. ఇప్పుడు ఏదో చంద్రబాబు అంటున్నాడు, లోకేష్ అంటున్నాడు, పవన్ కళ్యాణ్ అంటున్నాడు, వాళ్ళు రాజకీయంగా అంటున్నారు. వీళ్ళు పవన్ కళ్యాణ్ని దత్తపుత్రుడు అంటాం, లోకేష్ని పప్పు అంటాం, వాళ్ళు అంటున్నారు. ఇది ప్రజల్లో కూడా పెద్ద పట్టింపు లేదు. సోలువాగుడు కింద తీసేస్తున్నారు ప్రజలు ఈ మాటల్ని. వాళ్ళు వీళ్ళని వీళ్ళ వాళ్ళని డైమండ్ రాణిలు ఇంకా ఈ మాటలన్నింటినీ కూడా ప్రజలు చాలా సొలువాగుడు గాలివాగుడు కింద తీసేస్తారు. అటుకే విలువ ఇవ్వట్లా. ఈ విలువ ఇవ్వని మాటల్ని బాలయ్య అనకూడదు. ఎందుకంటే బాలయ్య ఎందుకు అనకూడదు అంటే, బాలయ్యకి ప్రాబ్లం గన్ షూట్ అయ్యే ప్రాబ్లం అయినప్పుడు ఆయన రాజశేఖర రెడ్డి గారు కాపాడారు అతన్ని, పోలీస్ యాక్షన్ నుంచి రక్షించాడు ఆయన. ఆ విశ్వాసం. నెక్స్ట్ జగన్ని కలవాలి అని బాలయ్య ఫోన్ చేసి, పేర్నానికి ఫోన్ చేసి నేను సీఎం కలవాలి అపాయింట్మెంట్ అంటే, జగన్ ఏమన్నాడు, చచ్చా ఆయన దూరం రావద్దు, ఆయన స్టేచర్ దెబ్బతింటుంది, ఆయన రావద్దు, ఆయనకేం కావాలో అడిగి చేసేయండి అని ఇచ్చాడు బాలయ్యకి. That is the respect Jagan given to Balayya. అందుకని బాలయ్య పర్టికులర్గా ఆ మాట అనుండకూడదు, తప్పు అది, ఖచ్చితంగా తప్పు. అది బాలయ్య కొంచెం ఆ నోరు జారటమే అది ఖచ్చితంగా. దానికి వాళ్ళు ఆగ్రహించడంలో కూడా తప్పు లేదు, ఆగ్రహించడంలో వాళ్ళు వైసీపీ వాళ్ళు ఆగ్రహించడం తప్పు లేదు. కానీ నేను వైసీపీ ఇది పెద్ద విషయం కాదు, ఇది ఎవడు జనాలు పట్టించుకుంటున్న మాట కాదు. ఆ సైకో అనేది అందరూ వాగుతున్నారు, ఎవడు పెద్ద వాటికి విలువ ఇవ్వట్లేదు. ఏదో గాలివాగుడు మాట్లాడుతున్నారు, సోలువాగుడు సోదివాగుడు కింద దాన్ని వదిలేశారు. సో దాన్ని పట్టించుకోకుండా ఇవాళ వైసీపీ పట్టించుకోవాల్సిన విషయం ఏది? ఎన్నాళ్ళుగా చిరంజీవిని అవమానించారు, ఒక కథని కట్టుకథను పుట్టించి జనాల్లోకి తీసుకెళ్ళి జనాల్లో దాన్ని భ్రమలో కల్పించి జనాలు కూడా అయ్యో పాపం చిరంజీవిని అవమానిస్తారా జగను అని ప్రజల్లో కూడా ఒక చిన్న ఇది కల్పించి భ్రమను కల్పించి అన్నారు. అది పచ్చి అబద్ధం, అది నిజం కాదు. ఈ ఈనాళ్ళు ఈ ఆడినంత వీళ్ళ మీడియాను పెట్టుకుని వీళ్ళ పేపర్లు పెట్టుకుని కూటమి ఆడిన నాటకం అది, అబద్ధం అది, రాజకీయం కోసం వాడుకున్నారు అబద్ధాన్ని అనే విషయం ఖచ్చితంగా ఎవరు తేల్చారు? వాళ్ళు ఆ కెలకటం వాళ్ళతో చిరంజీవి తలనోటితో చెప్పాడు, నన్ను చాలా గౌరవించారు, ఏమి జరగలేదు అని ఓపెన్గా చిరంజీవి చెప్పాడు. ఆర్ నారాయణమూర్తి మేము వెళ్ళాము, మమ్మల్ని ఎవ్వరూ అక్కడ అవమానించలేదు, చాలా గౌరవంగా చూశారు అని చెప్పాడు. ఇప్పుడు మరి పవన్ సమాధానం చెప్పాలి, నాగబాబు సమాధానం చెప్పాలి, చంద్రబాబు సమాధానం చెప్పాలి, లోకేష్ సమాధానం చెప్పాలి. ఎట్లా ఈ అబద్ధాన్ని ఎందుకు ప్రజల ముందు పెట్టారు? ఇంత అబద్ధమా అంటే లేదు అంటారు. చిరంజీవి చెప్పింది అబద్ధం అయితే ఇప్పుడు చిరంజీవి అప్పుడు ఎందుకు చెప్పలేదు, ఇప్పుడు ఎందుకు చెప్పలేదు అంటే కారణాలు ఉన్నాయి. అప్పుడు చెబితే లోకేష్ పవన్ కళ్యాణ్ ఈ విషయాన్ని ఉధృతంగా ఆవేశంగా రెచ్చిపోయి మాట్లాడుతున్నాడు. ఆ టైంలో కనుక అలాంటిదేమి జరగలేదని చిరంజీవి అంటే ఎవరికి నష్టం అవుద్ది? బంగారం భంగపడేది ఎవరు? పవన్ కళ్యాణ్. సో తమ్ముణ్ణి భంగపరచడం ఎందుకు? ఏదో మాట్లాడతాడు, నిజం తెలుసులేదు, దాని గురించి ఏం లేదు, దాన్ని తమ్ముడిని ఇప్పుడు నేను నిజం చెప్పేసి అదేం జరగలేదని చెప్తే తమ్ముడు భంగపడతాడు. అందుకనే ఆయన తమ్ముడు కోసం అప్పుడు మౌనం వహించాడు. ఇప్పుడు ఇంత దూరం వచ్చినాక ఇంకా ఇదే కంటిన్యూ అవ్వకూడదు, దీన్ని బ్రేక్ పడాలని నిజాన్ని చెప్పేశాడు ఇవాళ ఆయన జెంట్లుగా చెప్పేశాడు. ఆ నిజం చెప్పినందుకు దాన్ని పట్టుకోవాలి, ఆ నిజాన్ని నిలదీయాలి. నిజాన్ని ఇంత అబద్ధం ఆడింది ప్రజల ముందు పెట్టాలి. ప్రజల ముందు కూటమి ప్రభుత్వం ఎన్నికలప్పుడు ఇలాంటి అబద్ధాలు ఆడింది. 12,000 32,000 మైలు మిస్ అయిపోయారనేది అబద్ధమే, ఆ అబద్ధమే కాదు. 24,000 టన్నుల గంజాయి దొరికింది కాకినాడ పోర్టు, అది అబద్ధమే, ఇది అబద్ధమే. ఈ వాలంటీర్స్ అమ్మాయిల్ని వ్యభిచార గృహాలు అమ్ముతారు, అబద్ధమే. ఎన్ని ఒకటొకటి వీళ్ళు ఎన్నికలప్పుడు ఎలాంటి అబద్ధాలు ఆడి ప్రజల్ని భ్రమలోకి తీసుకెళ్ళి గెలిచారు. ఈ అబద్ధాలన్నీ ఒకటొకటి బయటపడుతుంది. ఈ నిలదీయాలి, వీటి మీద చూసుకోవాలి. మంచి ఆయుధం ఇచ్చాడు బాలయ్య. బాలయ్య వైసీపీకి ఆయుధం ఇచ్చాడు. సొంత పార్టీలో, తెలుగుదేశం పార్టీలో వాళ్ళ పార్టీ మనిషిగా ఉండి వాళ్ళ పార్టీకి చుక్కలు చూపించాడు. నన్ను 9వ పేరుగా వేశారు, ఎవడాడు వేసింది పేరు, ఎవడాడు అన్నది ఆ మ్యాటర్లో కాదు, తర్వాత మ్యాటర్లో అన్నాడు. ఎవడాడు నా పేరు 9 నెంబర్గా 9 లిస్ట్ వచ్చింది ఇన్విటేషన్, 9వ పేరుగా వేశారు, ఎవడాడు నా పేరు, అక్కడ ఎవడు వాడు అంది. ఇక్కడ ఎవడు అడగలేదు అన్నాడు, ఎవరు గట్టిగా మాట్లాడింది లేదు, పచ్చి అబద్ధం అన్నాడు. సో ఇది దాన్ని డైవర్ట్ చేస్తున్నారు కూటమి ప్రభుత్వం, వాళ్ళ మీడియాని పెట్టుకుని, వాళ్ళ సోషల్ మీడియా పెట్టుకుని డైవర్ట్ చేస్తున్నారు. ఏదో బాలయ్య జగన్, బాలయ్య చిరంజీవిని అన్నట్టు, చిరంజీవి బాలయ్య అన్నట్టు వీళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టి వీళ్ళ ఫ్యాన్స్ కొట్టుకుంటూ ఉంటే అక్కడ నైస్గా ఆ టాపిక్ మిగతా టాపిక్ వీళ్ళు ఆడిన అబద్ధము ఈ చరిత్రలో మరుగున పడిపోద్ది. ఇది డ్రామా. అందుకన్నా వైసీపీ వాళ్ళు కూడా ట్రాక్ తప్పారు. వైసీపీ వాళ్ళు ఏది పట్టుకోవాలి, దేన్ని ఇగ్నోర్ చేయాలి లేకుండా ఇగ్నోర్ చేయవలసిన దాన్ని పట్టుకుని పట్టుకోవాల్సిన దాన్ని వదిలేశారు.